R T C ప్రయాణం సురక్షిత ప్రయాణమని, ప్రయాణికులు సురక్షితంగా తమ గమ్యస్థానం చేరుకోవడానికి ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించాలని గోదావరిఖని డిపో మేనేజర్ నాగభూషణం అన్నారు. ఆషాఢమాసం సందర్భంగా గోదావరిఖని ఆర్టీసీ యాజమాన్యం స్పెషల్ ప్యాకేజీలతో కూడిన యాత్రలకు బస్సును నడపడానికి సిద్ధపడింది. ఈ మేరకు శుక్రవారం యాత్రలకు సంబంధించిన ప్యాకేజీ టూర్ కరపత్రాలను Ramagundam M V Y Santosh Reddy, urologist doctor Kundarapu Gopikanth చేతుల మీదుగా ఆవిష్కరించారు. అరుణాచలానికి పెద్దలకు ఐదు వేల తొమ్మిది వందలు, పిల్లలకు నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల ఛార్జీలు, శ్రీశైలం పెద్దలకు మూడు వేల మూడు వందలు, పిల్లలకు రెండు వేల ఐదు వందలు, అన్నవరం సింహాచలంకు పెద్దలకు మూడు వేల నాలుగు వందలు, పిల్లలకు రెండు వేల ఏడు వందలు, అలాగే ముంచింతల్ చిలుకూరి బాలాజీ యాత్రకు పెద్దలకు పద్నాలుగు వందల ముప్పై, పిల్లలకు పదకొండు వందల యాభై, యాదగిరిగుట్ట స్వర్ణగిరి యాత్రలకు పెద్దలకు ఒక వెయ్యి తొంభై, పిల్లలకు తొమ్మిది వందల రూపాయలుగా ఛార్జీలు నిర్ణయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు రాజిరెడ్డి, అమృత, సిబ్బంది పాల్గొన్నారు.
ఒక తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గోదావరిఖని డిపో నుండి యాత్రా ప్రదేశాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఆషాఢ మాసం సందర్భంగా మరి ఈ నెల రోజుల జూలై మంత్ క్యాలెండర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సమావేశానికి సంతోష్ రెడ్డి ఎంఏ గారు, అదేవిధంగా గోపికాంత్ కుందారపు గారు, మేడం గారు రావడం చాలా సంతోషంగా ఉన్నది. మరి వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ జూలై క్యాలెండర్లో అరుణాచలం యాత్రకు గోదావరిఖని నుండి ఏసీ బస్సు అందించడం జరుగుతుంది. మరి గతంలో కూడా సూపర్ లగ్జరీ బస్సులు, ఏసీ బస్సులు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి భక్తుల కోరిక మేరకు మరి వివిధ క్షేత్రాలైన శ్రీశైలము, అన్నవరము, తర్వాత చిలుకూరి బాలాజీ, ముచ్చింతలు, ఇవే కాకుండా మరి రాబో రోజులలో రామేశ్వరము, తర్వాత షిరిడి, అయోధ్య, కాశీ ఇలాంటి పుణ్యక్షేత్రాలకు ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి గోదావరిఖని మరి పెద్దపల్లి జిల్లా వాసులందరూ మరి ఈ యాత్రా ప్యాకేజీని దీనిని సద్వినియోగం చేసుకొని మీ యొక్క పుణ్యక్షేత్రాలు దర్శించుకోవాలని, ఇవే కాకుండా మీ బృందం కానీ లేకుంటే మీ టీమ్స్ ఎవరైనా ఒక ఇరవై ఐదు నుండి ముప్పై మంది కనుక వచ్చి మీరు ఏ కోరిన చోటికి ప్రయాణం అడిగినా, ఏ ప్రాంతానికి అడిగినా కూడా మేము బస్సులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ మా ఎండి గారి సూచన మేరకు మరి కొత్త టూరిజం ప్యాకేజీ స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత వారం స్వర్ణగిరికి, యాదగిరిగుట్టకు బస్సును, ప్రత్యేక బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మరి పోయిన భక్తులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మరి యాదగిరిగుట్టలో కేవలం పదిహేను నిమిషాల్లో దర్శనమైందని చెప్పి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. కాబట్టి మా ఆర్టీసీ వాళ్ళు కూడా అక్కడ గైడ్ ఉంటారు కాబట్టి మీకు దర్శనం కానీ అవి కానీ చాలా సులభంగా అవుతున్నాయి. పోయిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా వివిధ నుండి రహమతాబాద్ కూడా కొంతమంది అడగడం జరిగింది. కాబట్టి ఈ టూరిజం ప్యాకేజ్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మరి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన డాక్టర్ మేడంకు, తర్వాత రమాకాంత్ గారికి, అలాగే ఎంఏ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున.